సోనియా ఆడిందే ఆట పాడిందే పాట, ఇక విన్నరే కాదు రన్నర్ కూడా అవ్వే అవకాశం లేదు అంటూ తేల్చి చెప్పేస్తూ వచ్చేసిన విష్ణుప్రియతో పాటు హౌస్మేట్స్ అంతా గుసగుసలు. అయితే నిఖిల్ ఇప్పటికే తన చెఫ్గా వ్యవహరిస్తున్నప్పుడు విష్ణుప్రియ, నైనిక ఇక నిఖిల్ టీంలో ఉండేదే లేదు అంటూ కిరాక్ సీత టీంలోకి వచ్చేశారు. మాకు చేయాల్సిన న్యాయమే కాదు, మా కష్టానికి గుర్తింపు కూడా నిఖిల్ ఇవ్వలేదు, అందుకే మేము నెక్స్ట్ టైం కూడా మంచిగా అవుతుందని మేమైతే అనుకోవట్లేదు అంటూ తేల్చి చెప్పేశారు. కానీ నిఖిల్ మాత్రం I don't care అంటూ సోనియా చుట్టూ తిరగడం, సోనియా చెప్పిన మాటలే వింటూ ఆటలు ఆడడమే జరుగుతూ ఉంది. ఇదంతా చూస్తున్న హౌస్మేట్స్ అయితే ఇక నిఖిల్ని దూరం పెట్టేయడమే కాకుండా నిఖిల్తో ఉంటే ఎప్పటికైనా మనకి కాకుండా ఆ సోనియా చుట్టే తిరుగుతూ ఉంటాడు, సపోర్ట్ని అందిస్తాడు ఏమైనా ఫైనల్ స్టేజ్ వస్తే. ఇంకా నిఖిల్ని నమ్ముకునే కన్నా మన ఆట మనం ఆడుకుంటే మంచిది అంటూ కిరాక్ సీత, సోనియా, విష్ణుప్రియ కాకుండా ఇప్పుడు నాబిల్ కూడా వాళ్ళ గ్రూప్లో చేరుతూ వచ్చేశాడు. ఇక నిఖిల్ అయితే మాత్రం సోనియా వెంట ఉంటే ఇక విన్నరే కాదు రన్నర్ కూడా అవ్వే అవకాశం లేకుండా పోతుంది అంటూ ఆడియన్సే కాకుండా కంటెస్టెంట్స్ కూడా అనుకునే స్టేజ్కి వచ్చేశాడు.